Welcome to Journalist TV. రాష్ట్రంలో జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ గెలుపొందారు. గత 2 నెలల నుంచి కూడా రాష్ట్రంలో బై ఎలక్షన్స్ జరుగుతున్న నేపథ్యంలో వివిధ రాజకీయ పార్టీలు పూర్తిగా ఉప ఎన్నికల గెలుపు కోసం తమ వంతు ప్రయత్నం చేశాయి. ఓవైపు సిట్టింగ్ బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు శతవిధాల ప్రయత్నం చేసింది. అదే సమయంలో ఉప ఎన్నికల్లో విజయం సాధించి తమ పరిపాలనకు రెఫరెండం అంటూ కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా ముందుకు అడుగు వేసింది. మొత్తం మీద అటు బీజేపీ, ఈ మూడు పార్టీలు త్రిముఖ పోటీలో ప్రధానమైన పోటీ అటు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ పార్టీ మధ్య కొనసాగింది. ఎట్టకేలకు నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ తరఫున 24,700 పైచిలుకు ఓట్లతోటి ఘన విజయం సాధించారు. వాస్తవంగా ఎగ్జిట్ పోల్స్ని మించి విజయం సాధించని చెప్పొచ్చు. గత 4 రోజుల క్రితమే సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాము జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో 30,000 ఓట్లతో గెలవబోతున్నామంటూ ప్రకటించారు. దానికి అనుగుణంగానే 25,000 ఓట్లు సాధించి నవీన్ యాదవ్ గెలుపొందిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేస్తున్నారు. వాస్తవంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గెలుపుకి ప్రధానమైన అంశాలు మూడే మూడు. ఒకటి, నవీన్ యాదవ్ గతంలో రెండుసార్లు ఇండిపెండెంట్గా ఒకసారి, ఎంఐఎం తరఫున ఒకసారి పోటీ చేసి ఓడిపోయిన నేపథ్యంలో నవీన్ యాదవ్కున్న సానుభూతి ఒక ప్రధానమైన ఎజెండాగా ముందుకు సాగింది. రెండో అంశం, ఎంఐఎం ఈసారి బరిలో నిలవకపోవడంతో ఎంఐఎం పార్టీకి సంబంధించిన ఓట్ బ్యాంకు పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి డైవర్ట్ కావటం, ఇది రెండో అంశం. ఇక మూడో అంశం అంటే కాంగ్రెస్ అభ్యర్థిగా ఏదైతే నవీన్ యాదవ్ ప్రకటించారో ఆ సమయంలో అజారుద్దీన్కి మైనార్టీ కోటా కింద రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం కల్పించడం, ఈ మూడు అంశాలు నవీన్ యాదవ్ గెలుపుకి కీలకంగా పనిచేసాయన్నది వాస్తవాంశం. కానీ కాంగ్రెస్ పార్టీ సమిష్టి కృషి, కార్యకర్తల కష్టం, రాష్ట్రంలో ఉన్న గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు ఉన్న నేతలు, ఎమ్మెల్యేలు, మంత్రులు పూర్తిగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని 7 డివిజన్లలో శతవిధాలా ప్రయత్నం చేసి 24 గంటల పాటు పూర్తిగా ఓటుని ప్రతి ఓటర్ని కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ ఫలాలు, దానికి సంబంధించిన ఓటర్లు కలవటం, ఓటర్లు తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేయటం, అదే సమయంలో ఈ మూడు అంశాలు ఇవన్నీ కలగలిపి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నవీన్ యాదవ్ ఘన విజయం సాధించారు. నవీన్ యాదవ్ ఘన విజయం సాధించడంలో అన్ని అంశాలు కూడా కీలకంగా పనిచేసాయి. ఒకటి, నవీన్ యాదవ్ మీద ఉన్న సానుభూతి, గతంలో కాంగ్రెస్ టికెట్ రావడంతో ఇండిపెండెంట్ నిలబడటం, ఓటమి చెందడం, తర్వాత ఎంఐఎం అభ్యర్థి నిలబడటం, ఓటమి చెందడం, తాజాగా మూడోసారి ముచ్చటగా కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడి గెలుపొందడం అనేది ఒక పార్టు. రెండో పార్టు, ఎంఐఎం అభ్యర్థి బరిలో లేకపోవడం రెండో అంశం. మూడో అంశం, మైనార్టీ ఓట్లను తమ వైపు తిప్పుకునేందుకు హైదరాబాద్ మైనార్టీ ఓట్లను, హైదరాబాద్ సంబంధించిన మైనార్టీని సంతృప్తిపరిచేందుకు అజారుద్దీన్ ఏ శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ సభ్యుడు కానటువంటి అజారుద్దీన్ని హఠాత్తుగా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రచార సరళి కొనసాగుతున్న సమయంలో ఒక్కసారిగా మహమ్మద్ అజారుద్దీన్కి మంత్రివర్గంలో స్థానం కల్పించడం, ఈ మూడు అంశాలకు బలంగా పనిచేశాయి. దానికి తోడు కాంగ్రెస్ పార్టీ సమిష్టి కృషి, ఈ నాలుగు అంశాల ఆధారంగానే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నవీన్ యాదవ్ ఘన విజయం సాధించారు. మొత్తం మీద చూసుకుంటే హైదరాబాద్లో 2023 ఎన్నికల్లో బోనీ చేయని కాంగ్రెస్ పార్టీ కాస్త ఇప్పుడు రెండు ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించుకొని రెండు సీట్లతోటి కొంత గుడ్డిలో మెల్లలేక హైదరాబాద్ మహానగరంలో కాంగ్రెస్ పార్టీ తనకంటూ ఓ స్థానాన్ని సుస్థిరపరుచుకునే ప్రయత్నం చేస్తుందని చెప్పొచ్చు. ఇదే తరహా సమిష్టి కృషి రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ముందుకు వెళ్తారా లేదా ఇక్కడితో ఆగిపోతారా అనేది భవిష్యత్తులో తేలనుంది.